అల్లవరంలో జీఎస్టీ విధానంపై భారీ ర్యాలీ. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అమలాపురం నియోజకవర్గం, అల్లవరం మండలం. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ విధానానికి మద్దతుగా అల్లవరం మండలంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అల్లవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్తిబాబు రాజు మాట్లాడుతూ, ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ విధానం ప్రజలకు మేలు చేకూరుస్తుంది. ముఖ్యంగా రైతులకు ఉపయుక్తంగా ఉండేలా చర్యలు తీసుకున్నారు అని పేర్కొన్నారు. అలాగే ఈ విధానాన్ని ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సొసైటీ అధ్యక్షుడు కంకిపాటి గోపి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అల్లవరం మండల తాసిల్దార్, సొసైటీ ఏవో, టీడీపీ నాయకులు కె.వి, ఇతర ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అల్లవరం గ్రామం సొసైటీలో సూపర్ GST 2.0 గురించి రైతులకు ఏ విధమైన లబ్ధి కలుగుతుంది, రైతులు వాడే పనిముట్ల మీద ఎంత పర్సంటేజ్ GST వల్ల తగ్గిందని చెప్పేసి వివరిస్తూ మేము ఈరోజు రైతులకి సమావేశపరిచి అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎంఆర్ఓ గారు మరియు మండల ప్రెసిడెంట్ సత్యబాబురాజు గారు, కేవీ గారు, ప్లస్ మన ప్రసాద్ గారు, రాంబాబు అందరూ పాల్గొని రైతులకి విశదంగా తెలియజేయడం జరిగింది. మన ట్రాక్టర్ పై ఎంత తగ్గుతుంది, 18% నుంచి 7%కి వచ్చిందండి. అట్లానే పనిముట్ల మీద ఎంత పర్సెంటేజ్ తగ్గింది, రైతులకు ఈ గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మేము తెలియజేయడం జరిగిందండి. Okay, thank you.
Venkateswararao అండి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ఈ రోజున మన అల్లవరం మండలం నడిబొడ్డులో ఈవేళ సొసైటీలోను మన కంకిపాటి వీరబాబు గారు, కంకిపాటి గోపి గారు ఆధ్వర్యంలో ఈవేళ మనం సూపర్ జిఎస్టీ మీద ఇవాళ సమావేశం జరిగింది. దాని విషయాలు ఏంటంటే, మనం 2015లో సూపర్ జిఎస్టీని 5%, 12%, 18%, 28% చేయడం జరిగింది. దాన్ని మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమ అభివృద్ధిలోనూ ముందుకు పోవాలని దానిలో ఉద్దేశంతో ఈ రోజుని మన ప్రధానమంత్రి గారు సూపర్ జిఎస్టీని 5%, 12% చేయడం జరిగింది. దీనివల్ల వ్యవసాయానికి, పనిముట్లకి కూడా మన 5%, 7% లబ్ధి పొందినందుకు అందరికి ఆస్కారం ఉంది. ఈ విషయాన్ని మన ప్రతి మండలం, మా అల్లవరం మండలంలో సొసైటీల్లోను, గ్రామ సచివాలయంలోను ప్రజలందరికీ కూడా వివరించినందుకు ఈవేళ మన ఎంఆర్ఓ ఆఫీసులోను ఇటులోను సమావేశం పరిచి ప్రతి గ్రామంలోనూ కూడా మీటింగ్లు పెట్టి చేయాలని నలుగురు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సొసైటీ కాడి నుంచి మన ప్రజలందరికీ వివరించడానికి మన మెయిన్ రోడ్లో మన జిఎస్టీ గురించి ఒక ర్యాలీ చేయడం జరిగింది. దాని అందరూ కూడా ప్రజల కోఆపరేషన్ కూడా చేయడం జరిగింది. సంక్షేమంలో ముంద మన కూటమి ప్రభుత్వం ముందుంటుంది. అదేవిధంగా సూపర్ 6 అనే పథకాన్ని ఎలక్షన్ ముందు మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దాంట్లో 90% కూటమి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ఇంకో 10% ఉంది. దాన్ని కూడా ఈ సంవత్సరంలో కూడా వేసేసి దాన్ని కూడా అందరికి కూడా సంక్షేమం ఇచ్చేసి ప్రజల ముందుకి పోవాలని గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ సమస్యలు అందరికి కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.